జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాం? కర్ణ పర్వం రెండో ఆశ్వాసం 17వ రోజు యుద్ధంలో ఉన్నాం. కర్ణుడు భీముడు రెచ్చిపోయి యుద్ధం చేస్తున్నారు. ఇప్పటికి ధర్మరాజు 2 సార్లు పలాయనం చిత్తగించాడు. మరోవైపు అశ్వత్థామ కూడా అద్భుతంగా యుద్ధం చేస్తున్నాడు. సో ఈ రకంగా యుద్ధం జరుగుతుంది కదా. ఈ రోజు మనం కంటిన్యూ చేసుకుందాము. ఈ రోజు ఎపిసోడ్లో మనము అర్జునుడు అశ్వత్థామతో ఎలా యుద్ధం చేశాడో చెప్పుకుందాము. అసలు అశ్వత్థామ వేసేటువంటి బాణాల ధాటికి krishna అర్జునులు నివ్వరపోయి అండ్ ఆశ్చర్యపోతూ ఒకరి మొహాలు ఒకరు చూస్తూ ఉండిపోతారు. ఓ సమయంలో కృష్ణుడు అంటాడు, నీకన్నా అశ్వత్థామ గొప్పవాడా ఏంటి అని చెప్పేసి. సో అంత అద్భుతంగా అశ్వత్థామ యుద్ధం చేస్తాడు. అసలు అశ్వత్థామ ఎలాంటి యుద్ధం చేశాడు? ఇంతకీ ఇప్పుడు Mahabharata యుద్ధము జరుగుతున్నటువంటి సమయంలో సంశప్తకులు అర్జునుడిని ఒకవైపు తీసుకొని వెళ్ళిపోయారు. ఎక్కడైతే ప్రధాన యుద్ధం జరుగుతుందో అక్కడ లేరు కదా, వేరే వైపు యుద్ధం చేస్తున్నారు కదా. అక్కడ ఎంతసేపు యుద్ధం చేశాడు? అసలు ఎందుకు అశ్వత్థామతో అర్జునుడు యుద్ధం చేయాల్సి వచ్చింది? అసలు ఏం జరిగింది అనేది ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో ఎప్పుడైతే సంశప్తకులతోటి మన అర్జునుడు యుద్ధం చేస్తున్నాడో, ఇలా యుద్ధం చేస్తూ ఉంటూ అంటారు ఈ వాళ్ళు కాసేపు ఇంకా చూసి చూసి గట్టిగా గాండీవం శక్తి అంతా కూడా ఉపయోగిస్తూ చెల్లా చెదురు చేస్తాడు అని. అంటే ఇప్పటికే ఇంద్రాస్త్రం వేశాడు, వాయువాస్త్రం వేశాడు, ఇలాంటి మా అద్భుతమైనటువంటి దివ్యాస్త్రాలు వేస్తూ ఓ సమయానికి సంక్షిప్తకులంతా చెల్లా చెదురైపోతారు. ఇంకా చచ్చే వాళ్ళు చచ్చిపోతారు, ఇంకా మిగిలిన వాళ్ళందరూ ఇంకా మనం అర్జునుడి ముందు నిల్చోలేమురా అని చెప్పేసి పారిపోతూ ఉంటారు. ఆ సమయంలో కృష్ణార్జునులు ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తారు. ఎక్కడైతే ప్రధాన యుద్ధం జరుగుతుందో అక్కడ చూసేసరికి అక్కడ వాళ్ళకి కర్ణుడి జెండా కనిపిస్తుంది. ఎలా అయితే సముద్ర మథనం జరుగుతున్నప్పుడు మందర పర్వతం ఇష్టారాజ్యంగా అంటే అలా తిరిగిందో కింద, అలా అల్లకల్లోలం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒక్క కర్ణుడి జెండా ఎటు చూసినా మొత్తం పాండవ సైన్యం మధ్యలో అది ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతూ కనిపిస్తుంది అర్జునుడికి. అప్పుడు అర్జునుడు కృష్ణుడితో అంటాడు, అదిగో చూడు ఆ కర్ణుడు ఎలా చేస్తున్నాడో, మొత్తం పాండవ సైన్యాన్ని అంతా కలియ తిరుగుతున్నాడు, అసలు అక్కడ అన్నకేం జరిగిందో, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, వాడు ఎలా విజృంభిస్తున్నాడో, నేను లేనని చూసి ఇంకా రెచ్చిపోతున్నట్టున్నాడు, పద పద బావ పద, మనం ముందైతే అటు కర్ణుడి వైపు వెళ్దాం, వాడి సంగతి ఏంటో చూద్దాం అంటారు అని చెప్పేసి అలా రథాన్ని వెనక్కి తిప్పగానే వెంటనే దుర్యోధనుడు అర్జునుడు రథం వెనక్కి తిరగడం చూస్తాడు. ఎప్పుడు దుర్యోధనుడికి బాగా తెలుసు, అర్జునుడు గనక ఇటువైపు వచ్చాడో కర్ణుడికి ధర్మరాజును పట్టుకోవడం కష్టం అవుతుంది. కాబట్టి వెంటనే మళ్ళీ సంశప్తకులతో అంటాడు, మీరు తప్ప సంశప్తకులు తెలుసు కదా, మహావీరులు, అవసరమైతే దేవతలను సైతం ఓడించగలిగేటువంటి శక్తివంతులు వాళ్ళు. వాళ్ళని పిలిచి మీరేంటి, మీ ప్రతాపం ఏంటి, మీరు కూడా అర్జునుడిని ఆపలేకపోతే ఇంకెవరు ఆపుతారు, మీరు ఇలా పిరికి మందు పుచ్చుకొని రావడం న్యాయమేనా, కావాలంటే మీకు కావాల్సినంత సైన్యాన్ని తీసుకెళ్ళండి, ఎలా అయినా సరే అర్జునుని అడ్డగించండి అని చెప్తారు. దాంతో మళ్ళీ సంశప్తకులు అనుకుంటారు, అవును మనం ఏంటి అర్జునుడికి భయపడిపోవడం ఏంటి, చస్తే చస్తాం బతికితే బతాం అని చెప్పేసి మళ్ళీ పొలోమని అందరూ తిరుగుతారు. అంటే ఇప్పుడు మళ్ళీ అర్జునుడికి కర్ణుడి వైపు వచ్చే అవకాశం రాదు. సంశప్తకులతో అలా అనేసి దుర్యోధనునికి ఈ పని చేస్తాడు. 2000 రథాలు, 300 ఏనుగులు, 14,000 గుర్రాలు, 2 లక్షల పదాతులు వెళ్ళి అర్జునుని అడ్డుకోమని చెప్తా. అంటే సంశప్తకులతో పాటు వీళ్ళని కూడా పంపించేస్తాడు. సో ఆ సైన్యంకి ఎలా ఉంటుందంటే చేతులు శిరస్సులు అవన్నీ నరికేసి కుప్పలు కుప్పలుగా పెట్టి పెడతాడు అర్జునుడు. దీంతో సుదక్షిణ తమ్ముడు వెళ్తాడు. సుదక్షిణుడు తమ్ముడిని కూడా ఒక బల్లు బాణం వేసి శిరస్సును అర్ధచంద్ర బాణం వేసి ముందు రెండు చేతులు నరికేస్తాడు, అర్ధచంద్ర బాణంతో బల్లు బాణం వేసేసి తల నరికేస్తాడు. దాంతో ఇంకా వాళ్ళందరూ ఇంకా చూస్తాడు దుర్యోధనుడు. వెంటనే యవన సైన్యాన్ని, శక సైన్యాన్ని పిలుస్తారు. వీళ్ళందరూ మళ్ళీ అర్జునుడి వైపు వెళ్తాడు. అసలు హనుమంతుడి ముందు కుప్పుగంతులు అన్నట్టుగా అద్భుతంగా అర్జునుడు మొత్తం చెల్లా చెదురు చేసేసి ఎక్కడ కూడా రక్తం ఏరులై పారుతుంటది. అసలు ఎటు వెళ్తున్నారు ఏంటో ఏమీ అర్థం కాదు, ఎవడు చస్తున్నాడో ఎవడు బతుకుతున్నాడో అర్థం కాదు. ఆ రకంగా కళ్ళు మూసి తెరిచేలోపు వేల సంఖ్యలో మరణాలు జరుగుతుంటాయి. సో ఆ రకంగా అర్జునుడు రెచ్చిపోయి యుద్ధం చేస్తుంటాడు. ఈ సమయంలోనే ఆకాశవాణి పలుకుతుంది. పైనుంచి దేవతలు దేవదిందులు మోరిస్తారు, పూలవాన కురుస్తుంది. ఆకాశవాణి ఇలా పలుకుతుంది, పరమమునులు వీళ్ళు, నరనారాయణులు వీళ్ళు, సూర్యచంద్రుల్లా ప్రకాశిస్తున్నారు చూడండి, లోగడ రథమెక్కినటువంటి బ్రహ్మాశివుడులాగా విజృంభిస్తున్నారు అంటది. ఆకాశవాణి ఇలా అనగానే ఎక్కువ కోపం ఎవరికి వస్తుంది అంటే అశ్వత్థామకు వస్తుంది. ఏంటి అర్జునుడిని ఆకాశవాణి నుంచి పొగడ్తలు వచ్చేలా రావడం ఏంటి అని చెప్పేసి వెంటనే తన రథాన్ని అర్జునుడి వైపు తిప్పుతాడు. అశ్వత్థామ అర్జునుడి ముందుకు వెళ్ళి, నాకు యుద్ధం అనేటువంటి ఆతిథ్యం కావాలి, నేను నీకు తగిన అతిథిననే అనుకుంటున్నాను, నా ఆతిథ్యాన్ని మన్నిస్తావని అనుకుంటున్నాను అంటాడు ఆ అశ్వత్థామ అర్జునుడితోటి. వెంటనే అర్జునుడు అంటాడు కృష్ణుడితోటి, ఇదేంటి బావా, సంశప్తకులు ఇంకా వెళ్ళనే వెళ్ళలేదు, వీళ్ళతో యుద్ధం చేస్తున్నాను, ఇప్పుడు వచ్చేసి నాతో యుద్ధం చేస్తావా అని చెప్పేసి మన అశ్వత్థామ అడుగుతున్నాడు. ఇప్పుడు నేను అశ్వత్థామతో యుద్ధం చేయనా? ఒకవేళ చేయకపోతే ఆయన యుద్ధానికి పిలిచినా కూడా నేను చేయకపోవడం తప్పు అవుతుంది. మరోవైపు వీళ్ళు ఇలా రెచ్చిపోయి యుద్ధం చేస్తున్నారు కదా అంటే అప్పుడు కృష్ణుడు అంటాడు, నేను రథాన్ని అశ్వత్థామ వైపు మళ్ళిస్తాను, నువ్వు అశ్వత్థామతో యుద్ధం చేయి, మధ్యలోకి వస్తే వీళ్ళ సంగతి కూడా చూసుకుందాం అంటారు. దీంతో ఇప్పుడు అశ్వత్థామ అర్జునుడు ఎదురెదురు పడతారు. సో మొత్తానికైతే ఇలా ఎదురెదురు పడగానే వెంటనే శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, సరే యుద్ధం అనేటువంటి ఆతిథ్యం పుచ్చుకో, కౌరవరాజు రుణం తీర్చుకో, కాకపోతే ఒక్క మాట అశ్వత్థామ, అర్జునుడి ముందు వెన్ను చూపకుండా నిల్చుని యుద్ధం మాత్రం చేయాలి అంటాడు. ఈ మాట అనగానే అశ్వత్థామ 60 బాణాలు కృష్ణుడి మీద వేస్తాడు. ముందు వేసి అశ్వత్థామ వేసిన బాణాలు కృష్ణుడి మీద 60 బాణాలు వేస్తాడు. ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్తాను. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు, అశ్వత్థామ, కృతవర్మ, ఇంతమంది కూడా వాళ్లకు ఓపిక నశించిన ప్రతిసారి, అర్జునుడు ముందు ఓడిపోతాం అనుకున్న ప్రతిసారి, కోపం వచ్చిన ప్రతిసారి ఎక్కువ బాణాలు వేసింది కృష్ణుడి మీదనే. అసలు నిజంగా Mahabharata యుద్ధంలో ఒళ్ళంతా హూనం అయిపోతుంది కృష్ణుడికి. ఈ రోజు ఎవడో ఒకడు ఒళ్ళు తూట్లు పడేలా బాణాలు వేయడమే. అర్జునుని ఏమి చేయలేక సారథ్యం చేస్తున్న ఈయన మీద బాణాలు వేసిన వాళ్ళు ఎక్కువ వాళ్ళు ఉంటారు. నిజంగా కృష్ణుడు Mahabharata మొత్తం యుద్ధంలో ఆయనకు రవ్వంత ప్రయోజనం లేకపోగా మొత్తము ఎంత నష్టం జరగాలో అంత నష్టం కృష్ణుడికే జరిగింది. కానీ మనమేంటో కృష్ణుడి మీద పడేస్తాం యుద్ధం విషయంలో. నిజంగా సారథ్యం చేయడం చిన్న విషయం కాదు. అసలు ఒళ్ళు తూట్లు తూట్లు పడేలాగా కృష్ణుడి మీద బాణాలు వేస్తారు. అందరూ వేస్తారు, వీళ్ళు వేశారు వీళ్ళు వేయలేదని లేదు.
అసలు కర్ణుడైతే ఒక సమయంలో అర్జునుడిని వదిలేసి కృష్ణుని పట్టుకుంటాడు. ఆ రకంగా ఉంటది కృష్ణుడు తోటి వీళ్ళందరికీ ఉన్నది. అంటే ఎలా ఉంటుంది తెలుసా, ఇటు ద్రోణాచార్యుడు కానీ భీముడు కానీ నువ్వే దేవుడు అంటారు, నిన్ను మించిన వాళ్ళు లేరంటారు, నిన్నే మొక్కుతామంటారు, ఓవైపు మొక్కుతారు, ఇంకోవైపు బాణాలు వేస్తారు. సో ఆ రకంగా ఉంటది. వీళ్ళు కృష్ణుని మించిన తెలివితేటలు ప్రదర్శిస్తారు, మామూలుగా ఉండవు వీళ్ళు. సరే, అశ్వత్థామ ఇప్పుడు 60 బాణాలు కృష్ణుడి మీద వేశాడని చెప్పాను కదా. ఆ తర్వాత అర్జునుడి మీద 3 బాణాలు వేస్తాడు. 3 బాణాలు అర్జునుడి మీద వేస్తాడు. దాంతో అర్జునుడు అశ్వత్థామ ధనస్సును నరికేస్తాడు. ఇంకో విల్లు అందుకుంటాడు అశ్వత్థామ. వడివడిగా బాణాలు చేతిలోంచి, కాళ్ళలోంచి, మొహాల్లోంచి పుట్టుకొచ్చినట్లుగా వేలు వేలుగా కురిపిస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు ఆ అశ్వత్థామకి మొత్తం ఒంట్లు మొత్తం నుంచి వస్తున్నాయా బాణాలు అన్నట్టుగా అట్లా బాణాలు టకా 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 కర్ణుడి మీద, అర్జునుడి మీదకి వదులుతాడు. అంటే అది చేతుల్లోంచి వస్తున్నట్టుగా కనిపించవు, శరీరాల నుంచి బాణాలు వస్తున్నాయి అన్నట్టుగా కనిపిస్తాయి అన్నమాట. కృష్ణుడు అర్జునుడు రథాలు, గుర్రాలు, కపిధ్వజం అన్ని కనిపించకుండా పోయాయి. ఓ సమయానికి వచ్చేసరికి అశ్వత్థామ వేస్తున్నటువంటి బాణాలతో అసలు మొత్తం కంపించిపోతుంది, ఎక్కడ కనిపించదు మనకు, అర్జునుడు రథం కూడా కనిపించదు. ఆ రకంగా బాణాలతో ముంచేస్తాడు. కృష్ణార్జునుల కాళ్ళు చేతులు కదపలేని పరిస్థితి. కనీసం అర్జునుడు కాళ్ళు కానీ చెయ్యి కానీ కదపలేడు. ఆ రకంగా మొత్తం బాణాలతో ముంచేస్తాడు. అసలు ఒక్కసారిగా అశ్వత్థామ అది చేసి సింహనాదం చేస్తాడు, నేను అర్జునుడి మీద గెలిచాను అన్నట్టుగా. సో ఈ మొత్తానికి ఇది చూసిన తర్వాత పాండవ సైన్యం అంతా ఏంటి అశ్వత్థామ చేతిలో అర్జునుడు అయిపోయాడా, కృష్ణార్జునుడు రథం కనవట్లేదేంటి, ఏంటి కృష్ణుడు చప్పుడు చేయట్లేదు, అర్జునుడు చప్పుడు చేయట్లేదు అన్నట్టుగా అటువైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతటి కృష్ణార్జునులు నిశ్చేష్టులై ఏమీ చేయలేక కరచరణాలు ఆడకుండా అలా ఒకరి మొహం ఒకరు చూస్తూ కూర్చుంటారు. కాసేపటికి కృష్ణుడే కల్లెర్ర చేస్తాడు. చేసి అర్జునుడితో ఇలా అంటాడు, ఏ అర్జున, అశ్వత్థామ నిన్ను మించిన వాడా? నీ గాండీవం సరిగా పనిచేయట్లేదా? లేదా నీ ముష్టి సడలిపోతుందా? చేతుల్లో బలం తగ్గిందా? ఏంటిది, నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? అంటే నువ్వు అశ్వత్థామ కంటే తక్కువ వాడివా అని ఎద్దేవా చేస్తూనే ఏమనుకుంటున్నావు, నువ్వు గురువు గారి కొడుకు అని చెప్పి ఆలోచిస్తున్నావా? ఎందుకు అశ్వత్థామ నిన్ను మించి యుద్ధం చేయగలుగుతున్నాడు అని అంటాడు. నిజానికి ఇక్కడ ఒక విషయం చెప్తాను, Mahabharata యుద్ధానికి సంబంధించి నాకు అర్థమైన వరకు వీళ్ళకన్నా వీళ్ళు గొప్ప వాళ్ళు, వీళ్ళని ఎవరు జయించలేరు, ఇంక్లూడింగ్ అర్జున చెప్తున్నాను, వీళ్ళని జయించలేరు అనేటువంటి పరిస్థితులు ఉండవు. ఎందుకంటే యుద్ధం సమయంలో వాళ్ళ మానసిక పరిస్థితిని బట్టి, ఆ సమయంలో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి దాన్ని బట్టి యుద్ధంలో వాళ్ళ ప్రతాపం ఉంటుంది. ఒక్కొక్కసారి ధర్మరాజు అద్భుతంగా యుద్ధం చేస్తాడు, ఒక్కొక్కసారి సాచికైతే అర్జునుని మించి యుద్ధం చేస్తాడు, ఓ సమయంలో కర్ణుడు అందరూ వచ్చినా తట్టుకొని నిలబడతాడు, ఓ చేతిలో ఓసారి భీముడి చేతిలో ఓడిపోతాడు, అర్జునుడు అంతటి వాడిని కాళ్ళు చేతులు ఆడకుండా చేసినటువంటి చాలా మంది ఉన్నారు. అసలు అర్జునుడు తుల్లిపోయి పడిపోతున్న సందర్భాలు కూడా ఉంటాయి. అంటే ముఖ్యంగా అర్జునుడి విషయానికి వచ్చేసరికి ఎంత కృష్ణుడు విశ్వరూపం చూపించి అంత bhagavadgita చెప్పిన తర్వాత కూడా అర్జునుడు అదే పందాలో ఉంటాడు. నిజానికి కృష్ణుడు కాబట్టి అర్జునుడికి చెప్పగలిగాడు. కానీ ఎన్నిసార్లు అర్జునుడు నాకు ఈ యుద్ధం వద్దు, నేను వీళ్ళని చంపను, నేను వెళ్ళిపోతాను, నేను యుద్ధం చేయను, ఇది యుద్ధం మొదలైనప్పుడు అంటే అన్నాడు సరే, అంత విశ్వరూపం చూపించి bhagavadgita చెప్పిన తర్వాత అయినా మారాలా, ఎన్నిసార్లు అంటాడో ఈ మాటను, నా వాళ్ళు చంపాలా అంటే. ఇలా అర్జునుడు మీనమేషాలు లెక్కబెట్టిన ప్రతిసారి వాళ్ళ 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 కోపాన్నంతా కూడా కృష్ణుడి మీద చూపించేవాళ్ళు. దానివల్ల కృష్ణుడి మీద కృష్ణుడికి ఎక్కువ దెబ్బలు తగిలాయి నిజానికి. ఇంకా ఈ రకంగా ధర్మరాజు కూడా అంతే, యుద్ధం మధ్యలో చాలాసార్లు నాకు ఈ యుద్ధం వద్దు, ఏం వద్దు, నేను వెళ్ళిపోతాను, నేను అడవుల్లో వెళ్ళిపోతాను, నేను ఏదో చేసుకొని బతికేస్తానని చెప్పేసి ధర్మరాజు కూడా అనేవాడు. నిజంగా కృష్ణుడికి వచ్చింది లేదు, పెట్టింది లేదు. పైగా ఇటు ధర్మరాజుకి నచ్చ చెప్పడానికి, అందులో అయితే అర్జునుని నచ్చ చెప్పడానికి అయితే ప్రతిరోజు నచ్చ చెప్పడమే, తల్లి కనుక చిన్న పిల్లాడికి నచ్చ చెప్పినట్టు నచ్చ చెప్పడమే. నిజానికి యుద్ధం కావాలనుకుంది వీళ్ళు, యుద్ధం మొదలుపెట్టింది వీళ్ళు, యుద్ధానికి వచ్చింది వీళ్ళు. తీరా యుద్ధానికి వచ్చిన తర్వాత నేను పోతా నేను పోతా అంటారు. సో మీరు యుద్ధానికి వచ్చారు, మీది ధర్మం కాబట్టి మీరు గెలవాలని చెప్పేసి ముందుండి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళని గెలిపించిన వాడు krishna పరమాత్మ. కానీ ఆయన ఏదో యుద్ధం చేసినట్టు, ఆయనే కావాలని యుద్ధం జరిపించినట్టు, ఆయన వల్లే యుద్ధం జరిగినట్టు అందరూ నానా మాటలు అనడం, గాంధారి శాపం దాకా పోవడం. సో ఏ రకంగా చూసుకున్నా కానీ లాభమే నష్టమే తప్ప లాభం అయితే ఎక్కడ కృష్ణుడికి లేదు. కానీ నిజంగా అర్జునుడి విషయంలో కృష్ణుడు అయితే ఎన్నిసార్లు చెప్తాడు, మనకి కోపం వస్తుంది కొన్ని కొన్నిసార్లు. నాకైతే భారతం చదువుతుంటే ఏంటి అర్జునుడికి ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి, యుద్ధరంగంలోకి వచ్చేసి యుద్ధం చేసామి అంటే నేను యుద్ధం చేయను, వాడు నా వాడు వీడు పరాయి వాడు అని చూస్తుంటాడు. ఇక్కడ అశ్వత్థామ ఇంత రెచ్చిపోయి యుద్ధం చేస్తున్నాడంటే దానికి కారణం గురువు గారి కొడుకు, అయ్యో గురువు గారు చనిపోయారు, వీడు ఒక్కడే ఉన్నాడు, నేను తెగించి యుద్ధం చేయాలి అంటే ఆ ఆలోచన, ఆ సున్నితత్వం అర్జునులో ఎప్పటికీ ఉంటది. అసలు ప్రతిసారి కృష్ణుడు ఇలా కీచ్చి వదిలితేనే ఆడుతుంటాడు, కీచి వదిలితే బొమ్మ ఆడినట్టు. అంతసేపు కృష్ణుడు చెప్పగానే సరే అంటాడు, యుద్ధం చేస్తాడు, మళ్ళీ కాసేపటికి మళ్ళీ డౌన్ అవుతుంటాడు అర్జునుడు. సో ఈ రకంగా ఉంటది. <laughs> మళ్ళీ కృష్ణుడు ఇన్ని మాటలు అంటాడు కదా, ఇప్పుడు నీకంటే ఇంకా అశ్వత్థామ గొప్పవాడు అన్నాడు కదా, మళ్ళీ ఇప్పుడు అంతే అప్పటికి అర్జునుడికి మళ్ళీ రోషం వచ్చేసి ఆగు బావ, నా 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 శక్తి ఏంటో, నా గాండీవం శక్తి ఏంటో నీకు ఇప్పుడే చూపిస్తాను అని చెప్పేసి బాణాలతో మనల్ని ముంచేసి వీడేదో చంకలు గుద్దుకు, ఈ బ్రాహ్మణుడు ఏదో చంకలు గుద్దుకుంటున్నాడు, ఇదిగో చూడు ఇప్పటికి వీడేంటో వీడికి చూపిస్తాను అని చెప్పేస్తాడు. వెంటనే అశ్వత్థామని బాణాలతో కొత్త కొట్టేస్తాడు, అతడి ధనస్సును విరిచేస్తాడు, జెండాను ఎగరగొట్టేస్తాడు, గొడుగును విరిచేస్తాడు. దీంతో ఓరలోంచి కత్తి తీస్తాడు అశ్వత్థామ, దాన్ని కూడా తునాతునకలు చేస్తాడు అర్జునుడు. వెంటనే గద పట్టుకుంటాడు అశ్వత్థామ, దాన్ని కూడా విరగొట్టేస్తాడు. ఆ తర్వాత ఇలా అంటాడు అర్జునుడు, ఆహా మొత్తానికైతే నీ ఆతిథ్యం మొత్తానికైతే ఆతిథ్యం ముగిసినట్టేనా అశ్వత్థామ అని మళ్ళీ అర్జునుడు నవ్వుతూ అడుగుతాడు అనమాట. దీంతో సంశప్తకులు మళ్ళీ అర్జునుడి మీదకి వచ్చారు. ఇప్పుడు అశ్వత్థామతో ఇంకా యుద్ధం జరుగుతూనే ఉంది, కాకపోతే ఏమీ చేయలేక నిస్సహాయ స్థితికి వచ్చేసాడు అశ్వత్థామ. మళ్ళీ సంశప్తకులు వచ్చారు. సో సంశప్తకులు మళ్ళీ అర్జునుడి మీద పడతారు.
సో మళ్ళీ తెల్ల గుర్రాలను ఉరికిస్తాడు. కపిధ్వజం రెపరెపలాడుతుంటుంది. తన మీదకి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఎడాపెడా బాణాలతో కొట్టేస్తుంటాడు అర్జునుడు. ఓవైపు సంశప్తకులు అలా చస్తూనే ఉంటారు. ఈ రకంగా సంశప్త సేనను దురమాడుతూనే మరోవైపు వచ్చిన వాళ్ళని వచ్చినట్టంటే ఎట్లా ఉంటాయంటే ఏనుగులు గుర్రాలు పీనుగలు అయి ఉంటాయి. రణవాద్యాలు, నగలు, జెండాలు, చామర్లు, గొడుగులు గుడ్డుపిండి అయ్యాయి. రక్తం నదులై పారింది. అసలు ఏ రకంగా ఉంటదంటే ఆ రకంగా బీభత్సంగా ఉంటదన్నమాట అక్కడ దృశ్యం. ఇంతలో అంగ, వంగ, కళింగ, నిషాద సైన్యాలు ఉంటాయి కదా, వీళ్ళని మళ్ళీ అర్జునుడి మీదకి పంపిస్తాడు దుర్యోధనుడు. వీళ్ళందరూ కూడా వచ్చేస్తారు కదా. ఇప్పుడు సంశప్తకులో వైపు యుద్ధం చేస్తున్నారు, ఇంకా అశ్వత్థామ యుద్ధరంగంలోనే ఉన్నాడు. అంగ, వంగ, కళింగ, నిషాద సేనలు మళ్ళీ వచ్చేసాయి. వీళ్ళందరూ మళ్ళీ ఒక్కసారి వస్తారు. వీళ్ళందరూ రావడంతో మళ్ళీ అశ్వత్థామ మళ్ళీ ధైర్యం తెచ్చుకుంటాడు. వెంటనే అగ్గిలాగా మళ్ళీ మండుతూ మళ్ళీ అర్జునుడితో యుద్ధం చేయడం చేస్తుంటాడు. పదునైనటువంటి బాణాలను ఇటు కృష్ణుడి మీద అటు అర్జునుడి మీద నాటిస్తూనే ఉంటాడు. అర్జునుడి మీద కృష్ణుడి మీద బాణాల వర్షం కురిపిస్తాడు. అలా కురిపించి ఓ సమయంలో మళ్ళీ అయిపోయారు కృష్ణ అర్జునులని సింహనాదం చేస్తాడు. మొత్తం వచ్చిన వాళ్ళందరినీ కూడా ఓవైపు చంపుతూనే మరోవైపు అర్జునుడు అశ్వత్థామతో కూడా యుద్ధం చేస్తున్నాడు కదా. ఇది చూస్తాడు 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 కృష్ణుడు చూసి ఇలా అంటాడు, అర్జున, రోగం ముదరక ముందే మందేయాలి, నువ్వు బ్రాహ్మణుడు అని గురుపుత్రుడు అని చెప్పేసి ఇంకా వదులుతూనే ఉన్నావు, చూడు వాడు ఇంకా మితిమీరి రెచ్చిపోతున్నాడు, ఎలా బాణవర్షం కురిపిస్తున్నాడో, ఇంకా నువ్వు చేస్తాను చేస్తానంటూ కూర్చుంటే ఎలా, ముందు అశ్వత్థామ సంగతి ఏంటో చూడు అంటాడు. అనగానే అలా అలా అంటూనే ఉంటాడు. వెంటనే అర్జునుడు అశ్వత్థామ కంఠం మీద, చేతుల మీద, కాళ్ళ మీద వాడి వాడి బాణాలు వేస్తాడు. ఒక బాణం తీసి అతని పగ్గాలు నరికేస్తాడు. అది రథం పగ్గాలు ఉంటాయి కదా, ఆ పగ్గాలు నరికేస్తాడు. ఆ రథం ఇంకా ఈడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. సారథి చంపేస్తాడు, ఆ పగ్గాలు ఉంటాయి కదా, పగ్గాలు నరికేస్తాడు. ఇంకా సారథి కూడా లేదు కాబట్టి రథం అలా ఈడ్చుకుంటూ పోతుంది. సో మొత్తానికి అర్జునుడికి అశ్వత్థామకు జరిగిన దాంట్లో అశ్వత్థామ అద్భుతమైన శక్తిని సామర్థ్యాలను చూపించాడు. ఎందుకంటే అంత కృష్ణార్జునులు ఆశ్చర్యపోయి ఒకరి మొహాలు ఒకరు చూసుకునే అంతగా ఆ అశ్వత్థామ అయితే తన శక్తిని ప్రదర్శించాడు. కానీ చివరికి అర్జునుడి చేతులు నిలవలేకపోయాడు. అలా గుర్రాలు ఈడ్చుకుంటూ వెళ్ళడంతో పోయాయి. సో మరి ఆ తర్వాత ఇంకా ఏం జరిగింది? ఓవైపు కర్ణుడు అసలు అద్భుతంగా రణరంగంలో విహరిస్తున్నాడు కదా. కర్ణుడి దగ్గరికి ఎప్పుడు అర్జునుడు వచ్చాడు, మళ్ళీ భీముడు ఏం చేస్తున్నాడు, ధర్మరాజు కోపం రావడానికి కారణాలు ఏంటి, కర్ణవధ వరకు ఏం జరిగింది అనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ చూడండి. Thank you. జై హింద్.